నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్కి సంబంధించిన దాంట్లో లోవర్ కోర్టుల్లో ఫైల్ చేసేటటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో రెండు లక్షలకు పైబడినటువంటి చెక్ బౌన్స్ కేసులన్నింటినీ కూడా Incom Tax పరిధిలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ప్రత్యేకించి ఎవరో పంపించాల్సినటువంటి నెసెసిటీ లేదు. మీరు ఫైల్ చేసిన తర్వాత దీనికి సంబంధిత ఇన్ఫర్మేషన్లన్నీ కూడా ఏదైతే కోర్టుల్లో ఫైల్ చేస్తున్నారో కోర్టుల నుండే డైరెక్ట్గా Incom Tax డిపార్ట్మెంట్కి దీనికి సంబంధించినటువంటి విభాగానికి పంపించడం జరుగుతుంది. వారు దాని మీద వెరిఫికేషన్ చేసిన తర్వాత అసలు రియల్గా ఈ ఇన్కమ్ ట్యాక్స్ లోబడి వీరు ట్యాక్స్ పే చేసి ఈ అమౌంట్ అనేదాన్ని వీరు వేరే వ్యక్తులకు ఇచ్చారా, లేదు అనుకుంటే వీరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, లేదు వడ్డీలో అనేటటువంటి ఒక ఆ సాంప్రదాయం నడుస్తుంది కాబట్టి వడ్డీకి డబ్బులు తిప్పేటటువంటి పరిస్థితుల్లో ఇలా అమౌంట్లు ఇవ్వడం, అమౌంట్లు ఇచ్చినటువంటి సందర్భాల్లో తిరిగి ఇవ్వకపోయినప్పుడు వారి మీద ఈ రకమైన చెక్ బౌన్సులు ఫైల్ చేయడం, ఈ అమౌంట్ ఎక్కడొచ్చింది అనే విషయాన్ని.